వారం రోజుల మీరు ఫైనల్ అయిపోయింది అయిపోయింది ఇప్పుడు శనివారం కదా అయిపోయింది వచ్చే మూడు నాలుగు రోజులు సార్లు ఊరు పెట్టుకున్నాను అడుగు జనవరి నాడు వయ్ ఆ తిని తిని చేతున తప్ప బిల్ కట్ అయిపోయి. ఏ సత్యం కంట ఎమేకిని నేను. ఆ తీరన అలవేడలకల్ల మళ్ళీ తీస్తా పాయం సార్. అది మోదే ఆడికోవై తరువాత ఒక సారి జనా సారి తీరు యా కింది ఆ. కటమకి తెన మోదే జనవరి వయ్తది నివే రావాలి. లైక్ కొరే పడికోవాలి. అలవ అయిన తరువాత మళ్ళీ ఇట్లాంటి అవసరం లేదు. మళ్ళీ వచ్చిన తరువాత మేము మా భూముల మాట ఇయ సరేమే ఉంటారే. లైక్ వచ్చిన తరువాత మళ్ళీ జనవరం చెప్పుకు రావాలి. చె అయిపోతారు ఆఫీసు అండి రేపు దీని అయిపోగానే సాస్కస్ అందరు వస్తారు నోటీస్ అందరు ఇచ్చారు అది అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు ఈవినింగ్ వరకు రెడీ అయితే ఈవినింగ్ తీసుకుంటారు లేదంటే